Hi friends, welcome back to our channel Godavari sv contents. Last వీడియోలో మీ అందరికీ చెప్పాను నేను, చాలా ప్రాబ్లమ్స్ చెప్పారు. అప్పటికే శుక్లాలని చెప్పాను, మేము ఇంకా వెళ్ళడానికి వేరే ఆప్షన్ లేదు ఆ టైంకి మాకు అని చెప్పాను కదండి. సరే అని మేము ఆ ఆప్షన్లో ఇంకా ఫిక్స్ అయ్యి సరే అని చూపించుకుంటుంటే ఇంకా one by one one by one ఇంకా అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ చెప్తా ఉన్నారండి. ఇంకా బ్లడ్ టెస్ట్ అన్నా ఇంక మేము చేయించుకోకూడదని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోదాం అనుకునే టైంలోనే మళ్ళీ కిందకి వెళ్ళిపోతుంటే కార్ దగ్గరికి మళ్ళీ నేను పిలిచి, మేడం మిమ్మల్ని డాక్టర్ రమ్మంటున్నారు అని చెప్పేసి అన్నారు. ఏంటి ఇప్పటికే ఇన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు, మళ్ళీ ఏంట్రా బాబు అని చెప్పేసి ఒక టైప్ ఆఫ్ అనిపించి, సరేలే లాస్ట్ సారి ఒక్కసారి వెళ్దాము, అసలు ఏం చెప్తారో లాస్ట్ ఫైనల్గా, ఇంకెప్పుడు ఇటువైపు సైడ్ రాకూడదు అని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోయాము. వెళ్ళాము. వెళ్తే మేడం మీకు ఎప్పుడు స్టార్ట్ చేయమంటారండి లేజరు అని చెప్పేసి అడిగారు. లేజర్ అంటే ఏమన్నా ఈజీ అండి, నేను ఒక ఉదాహరణ చెప్తాను. నాకు తెలిసిన వాళ్ళు, మాకు దగ్గర వాళ్ళే లేజర్ ట్రీట్మెంట్ చేయించుకున్నారు. అది ఎక్కడ కూడా చెప్తాను నేను. గుంటూరు దగ్గర ఐ హాస్పిటల్ ఏంటి శంకరయ్య ఐ హాస్పిటల్ ఉందండి, అక్కడ చేయించుకున్నారు. వాళ్ళతోటి చెకప్ ఎలా ఉందంటే త్రీ మంత్స్కి త్రీ మంత్స్కి రెగ్యులర్గా చెకప్ చేసి I sites ఎలా ఉన్నాయి, ఏంటి వాళ్ళ కండిషన్ ఏంటి, అసలు వాళ్ళ ఐస్ తీసుకోగలవా ఆ ట్రీట్మెంట్ని గట్టా అని అన్ని చెకప్లు చేశారండి. అన్ని చెకప్లు చేసిన తర్వాత వన్ ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత లేజర్ చేశారు. ఇప్పుడు ఏంటంటే నేను ప్రతి యాడ్ వింటా ఉన్నానండి ఇన్స్టాగ్రామ్లోని యూట్యూబ్లో, లేజర్ ట్రీట్మెంట్ నేను ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడ్డాను, నాకు వెంటనే లేజర్ చేసేస్తారు, ఇలా వెళ్ళగానే అలాగా ఇలా వెళ్ళగానే అలా ఎలా చేసేస్తారండి, మినిమం ఫాలో అప్ ఉండాలి కదా. మన హాస్పిటల్కి వెళ్తున్నామంటే ఫాలో అప్ ఉండాలి కదా, వెళ్ళి అంటే చేంజ్ చేసుకుంటారా, టెస్ట్లన్నీ చేయించుకోవాలి కదా. మీకు ఎవరో ఇచ్చేసారు కదా అని చెప్పేసి ఏంటి అమౌంట్ ఇచ్చారు ప్రమోషన్ చేసేద్దామని మిమ్మల్ని నమ్ముకుని చాలామంది ఉంటారు కదా, మీరే చెప్పారు కదా అని చెప్పేసి మేము ఒకరు ఇలాగే చెప్పారు కదా మేము వెళ్ళాము. అలా మేము నమ్ముకుని వెళ్ళి లేజర్ ట్రీట్మెంట్ చేసేసుకుంటాము. చేసేసుకుంటే కళ్ళు డ్రై అవుతూ ఉంటాయి. ఆ తర్వాత డ్రై అవుతున్నప్పుడు ఇంకెంత ప్రాబ్లమ్గా ఉంటుంది, అవన్నీ ఏం తెలుసుకోరు. ఇంకా మీరు చెప్పేస్తున్నారు కదా అని చెప్పేసి ఇంకా చాలామంది వెళ్తారు. అలాగే పైకి వెళ్ళగానే అలాగే అన్నారండి మాకు కూడాని. మాకు ఇంకేం అర్థం కాలేదు. సరే చేయించుకుంటామని చెప్పేసి కిందకు వచ్చేసి ఇంక వచ్చేసాము. దాని తర్వాత వచ్చిన తర్వాత మేము ఎక్కడ కోటిపల్లి బస్ స్టాండ్ ఉంటుంది కదండి, అక్కడ దాకా వచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి మీరు వెళ్ళిపోతున్నారు ఏంటి మేడం అని అడిగారు. మేము వెళ్ళిపోతున్నామని మీకు ఎలా తెలుస్తుందండి అంటే ప్రతి అప్డేట్ తెలుస్తుంది అనమాట వాళ్ళకి. ఎలా తెలుస్తుందంటే వాళ్ళ కార్ పార్కింగ్ ఏరియా దగ్గర వాళ్ళ హాస్పిటల్ బోర్డు ఇలా పైకి ఉంది, అక్కడ వాళ్ళ పార్కింగ్ ప్లేస్ కూడా పెట్టుకున్నారు. అక్కడ సీసీ కెమెరా పెట్టుకుని ఎలా వస్తున్నారు ఏంటి వెళ్ళిపోతున్నారా ఉంటున్నారా అన్నీ చూస్తున్నారండి చక్కగానే. అంత దందా జరుగుతుంది ఇక్కడ. ఈ ఒక్క హాస్పిటల్లోనే కదండి, అన్ని హాస్పిటల్స్ అలాగే ఉన్నాయి. ఆఖరి ఆఖరికి పిల్లల హాస్పిటల్తో కూడా దందా చేస్తున్నారు. పిల్లలతోటి మనం ఏమి అంత చేయాలి ఇంత చేయాలి అని చెప్పేసి తక్కువ ఖర్చు పెట్టకూడదు, వాళ్ళకి లైఫ్ మంచి మంచిది ఇవ్వాలి అని చెప్పి పిల్లలకి చాలా ఖర్చు పెడతాం కదండి. అలాగా హాస్పిటల్లోని ఏ హాస్పిటల్ పెడితే ఆ హాస్పిటల్ అంతంత అమౌంట్ లాగడం ఏంటో నాకేమో అర్థం అవ్వట్లేదు. మనుషుల ప్రాణాలంటే మీకు అంత ఇప్పుడు ఆఫ్టర్ ఒక కళ్ళనే కదండి, ప్రతి దాంతో వ్యాపారం అయిపోయింది డాక్టర్స్ అనే వాళ్ళతోటి. ఎంత మెడికల్ మాఫియా అనేది పనికిరాదండి. నేను అంటున్నాను, చాలామందికి కోపం రావచ్చు, నాకు చాలామంది కామెంట్లు కూడా చేశారు ఇలాంటివి చెప్పకండి, పర్సనల్గా మెసేజ్లు కూడా వచ్చినాయి అనమాట. కానీ నేను వేటిని లెక్క చేయట్లేదు, ఎందుకంటే మేము జరిగిన మాకు జరిగిన ప్రాబ్లమ్ని ఎవరికి జరగకూడదని చెప్పేసి అయితే అంటున్నాను అనమాట నేను. మళ్ళీ నేను నెక్స్ట్ థర్డ్ ఒపీనియన్కి మేము వేరే హాస్పిటల్కి వెళ్ళాము. అసలు ఏం ప్రాబ్లం లేదండి మీకు అన్నారు. తర్వాత మళ్ళీ ఇంకో డాక్టర్ కూడా చూపించాం, అసలు ఏ ప్రాబ్లం లేదండి ఎవరైనా మీకు చెప్పిందన్నారు. మళ్ళీ వాళ్ళు బయట పేరు రాకూడదు కదా అని చెప్పేసి మేము ఎక్కడ చెప్పలేదు. మళ్ళీ మేము ఇప్పుడు చెప్పిన కాడి నుంచి మాకు ప్రాబ్లమ్స్.